అంతే.
ఇక్కడ అన్నీ అదే రూట్లో ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం జరిగినా సరే అల్లకల్లోలం జరిగిపోతుంటుంది.
హ్మ్.
తెలుగుదేశంలో కొడాలి అదే కేశినేని నాని ఏం చేసినా సరే అది లోక కళ్యాణం కోసం చేసినట్టే.
హ్మ్. అది. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా అక్కడ ఇద్దరు ముగ్గురు మార్చేసిన నాదెళ్ల మనోహర్ స్థానంలో నాదెళ్ల మనోహర్కి ఇవ్వాలంటే అక్కడ ఉన్నటువంటి రాజ్యాన్ని పక్కన పెట్టాల్సిందే కదా.
హ్మ్. అవును.
అదే సందర్భంలో ఇప్పుడు వెనిగండ్ల రాముని తీసుకొచ్చి రావిని పక్కన పెట్టేసినట్టే కదా.
అంతే కదా!
అవన్నీ లోక కళ్యాణం కోసం చేసినట్టు.
హ్మ్.
jagan చేస్తే అదంతా లోక కంటకుడు. అదొక విచిత్రమైన లక్షణం.
అంటే ఈయన కూడా కొంత అలజడి చేశారులే ఆర్‌కే కూడా.
ఏం చేయలేదు ఆయన, అసలు ఏం మాట్లాడు, రాజీనామా లెటర్ ఇచ్చాడు అంతే.
మరి రాజీనామా లెటర్ ఆయన రాసింది కాదా? అదే అంటున్నాను. అది కొంచెం అలజడే కదా!
రాజీనామా లెటర్ అన్న ఎందుకు అవుతుంది అంటున్నా.
ఆయన. శుభ్రంగా పదవిలో ఉన్నప్పుడు సడెన్‌గా ఎందుకు రాజీనామా చేయాలి?
ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్కి ప్రిపరేషను బేసిక్గా అది ఆయన మాట్లాడితే కరెక్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఆయన మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం గంజి చిరంజీవిని తీసుకొచ్చింది ఆర్కే,
హుహు.
తీసుకొచ్చింది ఆర్కే.
హ్మ్.
బీసీకి నెక్స్ట్ ట్రిప్ ఇద్దామని జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఎలక్షన్స్లో గెలిచిన తర్వాతనే చెప్పాడు.
హ్మ్.
ఆళ్ల రామకృష్ణారెడ్డికి అసంతృప్తి ఏదైనా ఉంటే అది ఎమ్మెల్యే సీటు గురించి కాదు, నాకున్న అవగాహన వరకు మంత్రి పదవి ఇవ్వలేదు, కనీసం సెకండ్ టర్మ్లోనన్నా ఇస్తారని ఆశించాడు.
హ్మ్. మంత్రి పదవా? హ్మ్. అలా అంటే ఎప్పుడూ చెయ్యాలి కదా రాజీనామా. ఇన్ని రోజులు ఎందుకు? సెకండ్ టర్మ్ మంత్రివర్గ విస్తరణ సెకండ్ ఎన్ని రోజులు ఏం జరిగి?
నేను అనే పాయింట్ ఏంటంటే ఇక్కడ దాంట్లో కంటిన్యూటీ ఉంది.
హ్మ్. హ్మ్.
ఒకటి, అతను మంత్రి పదవి ఆశించాడు, మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి అసెంబ్లీ కంటిన్యూ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
గంజి చిరంజీవిని ఎమ్మెల్సీ చేసేసాడు కాబట్టి సరిపోతుంది అనుకున్నాడు.